వాస్తవ లాభాలను ప్రకటించి సింగరేణి కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటా చెల్లించాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం సంస్థ వ్యాప్తంగా గల అన్ని గనులు, డిపార్ట్మెంట్లలో అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో జీడీకే టూ ఇంక్లైన్పై సిఐటియు నిర్వహించిన గేట్ మీటింగ్కు తుమ్మల రాజరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఆర్థిక సంవత్సరం ముగిసి నాలుగు నెలలు గడుస్తున్నా యాజమాన్యం ఇప్పటి వరకు లాభాలు ప్రకటించకపోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. యాజమాన్యం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండించారు. లాభాలు ప్రకటింప చేయడంలో, వాటా ఇప్పించడంలో విఫలమైన గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు కార్మికుల ముందు మొసలి కన్నీరు కారుస్తుండడం సిగ్గుచేటని విమర్శించారు. కార్మికులను మభ్యపెట్టే విధానాలకు స్వస్తి పలికి ఇప్పటికైనా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, యాజమాన్యం ప్రభుత్వంతో చర్చించి లాభాలలో ముప్పై ఐదు శాతం వాటాను కార్మికులకు చెల్లించేలా కృషి చేయాలని సూచించారు. లేదంటే సింగరేణి వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టి లాభాల వాటాను సాధిస్తామని హెచ్చరించారు.
సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ యూనియన్ వాస్తవ లాభాలు ప్రకటించి వెంటనే అందులో ముప్పై ఐదు శాతం ప్రకటించాలని చెప్పి చైర్మన్, మేనేజర్, డైరెక్టర్కి మేనేజర్ల ద్వారా మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది విజయవంతం చేసిన కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. గెలిచిన సంఘాన్ని, యాజమాన్యాన్ని, ఐఎన్టీసీని కూడా కోరేది ఒకటే, రోజు మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, చైర్మన్ దగ్గర అంటగాగుతూనే మీరు ఓడిపోయిన సంఘాల్లాగానే ధర్నాలు చేయటం, నల్ల బ్యాజులు పెట్టుడు, మెమోరాండం ఇది కరెక్ట్ లేదు. కార్మికులు మిమ్మల్ని గెలిపించిందే సమస్యలు వెంట పరిష్కరించమని. స్ట్రక్చర్ స్ట్రక్చర్ మీటింగ్లు నాలుగు మూడు జరిగినా దాంట్లో నుంచి ఇంతవరకు ఒక సమస్య కూడా బయటికి రాలే. కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. రెండు మూడు నెలల కిందనే చైర్మన్, మేనేజర్ డైరెక్టర్ దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల లాభం ఉందని చెప్పి ప్రకటించినప్పటికీ దాన్ని మరి ఇంకా లెక్కల పేరుతోటి కాలయాపన చేయడం సరికాదని మేము సిఐటియుగా అభిప్రాయపడతా ఉన్నాం. ఇంకా దీన్ని ఎంత మాత్రం కూడా కాలయాపన చేయాల్సిన అవసరం లేదు. కార్మిక అవసరాలు ఇప్పుడే ఉంటాయి. ఇంకో నెల రెండు నెలలు పోతే దసరా అడ్వాన్స్లో, దీపావళిలో కార్మికులు ఉంటాయి. కానీ కార్మికులు దిగిపోయి, అంటే కార్మికుల పిల్లలు ఇవాళ స్కూళ్ళలో జాయిన్ అయ్యే టైము. కార్మికుల అవసరాల కోసం డబ్బులు ఇవ్వాలి. అది కంపెనీకి ఇంకిత మరింత మేలు చేస్తుంది. కార్మికులు విశ్వాసంతో పనిచేస్తారు. ఎట్లాగో ఇచ్చే డబ్బులే, అవి బ్యాంకులో ఉంటే ఏమొస్తుంది? అందుకే వెంటనే ఇవ్వాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. నిన్నగాక మొన్న చైర్మన్, మేయర్ డాక్టర్ సీతారామయ్య గారు కలిసిండు. వాళ్ళు ఇచ్చిన డిమాండ్లలో ఇవి మూడు లేవు, లాభాల వాట ప్రస్తావనే లేదు. ఏం ఒక ప్రకటన చేస్తే ఏమైందంటున్నా.
అన్ని కంపెనీల పేరుతోటి ఇలా సొంత ఇల్లు పక్కకే పెడుతుంది, పెరిచే ఇన్కమ్ ట్యాక్స్ పక్కకే పెడుతుంది, బినామీ పేర్లు పక్కకే పెడుతుంది. ఆఖరికి నిన్న కాక మొన్న మొన్న జరిగిన మెడికల్ బోర్డు కూడా అంత రచ్చరచ్చ చేసి పది నెలలు జీతం పొడగొట్టి ఐదుగురు అన్ఫిట్ చేస్తే నోరు విప్పకపోతుంది. ఏమనంటే నిజం తెలియజేస్తారు, మాట్లాడదాం అంటున్నారు. అట్లాంటి వాళ్ళు ఫిట్గా వాళ్ళు ఫిట్గా రూల్ అయితే పది నెలలు జీతం ఎందుకు పొడగొట్టిన అంటున్నా, వాళ్ళు ఎందుకు హాస్పిటల్ తింపినంటున్నా, వాళ్ళకి ఆ పేమెంట్ ఇవ్వకపోతుంది, మందులు ఇవ్వకపోతుంది, ఆఖరికి నౌకరు కూడా ఇవ్వకపోతుంది. తీరా బోర్డుకు పిలిచి బోర్డుకు పెట్టుకోమని ఎవరు యాజమాన్యం కాదా? మీరు బోర్డు పెట్టుకోమని తొమ్మిది నెలలు పది నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఒక్కొక్క వ్యక్తి అలా పది పన్నెండు లక్షల రూపాయలు నష్టపోయింది. అందుకే సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరినీ పిలిచి మరొకసారి కౌన్సిలింగ్ చేసి అందరినీ కూడా మెడికల్ ఎంట్రీ చేయాలని చెప్పుకోతా ఉన్నాం.
అనంతరం ర్యాలీగా వెళ్లి గని మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు సిఐటియులో చేరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, తోట నరహరిరావు, ఆసరి మహేష్, వంగల రామన్న, శ్రీనివాసరావు, అనబోయిన శంకర్, బూర్గుల రాములు, వంగల శివరాంరెడ్డి, దుర్గాప్రసాద్, పెండం సమ్మయ్య, తిప్పారపు రాజు, జంగంపల్లి మల్లేష్, ఇసంపల్లి సతీష్ కుమార్, సిహెచ్ లక్ష్మణ్, పోలేటి నరేష్ కుమార్, సురేష్, కుమ్రయ్య, సంపత్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.